Hi friends, welcome to SMS study circle. So మన లాస్ట్ క్లాస్లో 9th class biology కణం మౌలిక ప్రమాణంలో చాప్టర్లో భాగంగా part-2 video చెప్పుకున్నాం friends. This is part 3. Part 3 9th class biology కణం మౌలిక ప్రమాణం, కణం మౌలిక ప్రమాణం. సో మన లాస్ట్ పార్ట్లో కణానికి ఉన్నటువంటి మూడు లక్షణాలలో ఒకటి ప్లాస్మా పొర, రెండు కేంద్రకం, మూడు కణద్రవ్యం అనే లక్షణాలు చెప్పుకున్నాం. అందులో మనం వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ప్లాస్మా పొర లాస్ట్ పార్ట్లో ప్లాస్మా పొరకి సంబంధించి వ్యాపన ప్రక్రియ, ద్రవాభిసరణ ప్రక్రియ అనేటటువంటి టాపిక్లో భాగంగా ఈరోజు మనం ద్రవాభిసరణ గురించి చూద్దాం. సో ద్రవాభిసరణ ప్లాస్మా పొర ద్వారా నీటి అణువుల కదలికనే మనం ద్రవాభిసరణ అంటాం. ప్లాస్మా పొర ద్వారా నీటి అణువుల కదలిక, నీటి అణువుల కదలికని మనం ద్రవాభిసరణ అంటాం. అదే ప్లాస్మా పొర ద్వారా వాయువుల కదలిక అయితే వ్యాపన ప్రక్రియ అంటాం. ప్లాస్మా పొర ద్వారా నీటి అణువులు కనుక కదిలితే దాన్ని ద్రవాభిసరణ ప్రక్రియ అంటాం. అలాగే ఆ నీటి ప్రసరణ అనేది ఎలా ఉంటుంది, ఆ నీటి ప్రసరణ ఒక కణం నుంచి ఇంకొక కణానికి లేదా కణం నుంచి బాహ్య వాతావరణానికి నీటి అణువులు కనుక చలించాలి అంటే అది దేనిపైన ఆధారపడుతుంది అంటే ఫ్రెండ్స్, పదార్థ పరిమాణంపై ఆధారపడుతుంది. పదార్థ పరిమాణంపై ఆధారపడుతుంది. ఇక్కడ ద్రవాభిసరణ అంటే అల్ప గాఢత నుంచి అధిక గాఢతకు నీటి అణువుల కదలికను ద్రవాభిసరణ అంటాం. అల్ప గాఢత నుంచి అధిక గాఢతకు నీటి అణువులు గనక ప్రసరిస్తే దాన్నే ద్రవాభిసరణ అని అంటాం. ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. వ్యాపన ప్రక్రియలో ఏమవుతుంది? అధిక గాఢత నుంచి అల్ప గాఢతకు రవాణా జరగాలి. అదే ద్రవాభిసరణ అయితే ఏం జరుగుతుంది? అల్ప గాఢత నుంచి అధిక గాఢతకు నీటి అణువులు గనక చలిస్తే దాన్ని మనం ద్రవాభిసరణ ప్రక్రియ అంటాం. ఇక్కడ అల్ప గాఢత అంటున్నాం, అధిక గాఢత అంటున్నాం. గాఢతని రెండు రకాలుగా చెప్పొచ్చు ఫ్రెండ్స్. 9th class text బుక్లో, మారిన టెక్స్ట్ బుక్లో క్లియర్గా ఇచ్చాడు. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇక్కడ అల్ప గాఢత అంటే మనం గాఢతని రెండు రకాలుగా చెప్పొచ్చు. ఒకటి నీటిని బేస్ చేసుకొని చెప్పవచ్చు, లేదా అందులో ఉన్న పదార్థాన్ని మనం ద్రావితం అంటాం. ఆ ద్రావిత పరిమాణాన్ని బట్టి బేస్ చేసుకొని చెప్పొచ్చు. ఒకటి నీటి పరిమాణం లేదా ద్రావిత పరిమాణం, రెండింటిలో దేన్నో ఒకదాన్ని బేస్ చేసుకొని కూడా మనం చెప్పొచ్చు గాఢత అంటే ఎలా ఉంటుందంటే. సో ఇక్కడ చూడండి, అల్ప గాఢత, అల్ప గాఢత అంటే గాఢత అనేది తక్కువగా ఉంటుంది. గాఢత తక్కువగా ఉంది అంటే ఆ దాంట్లో నీటి పరిమాణం అనేది ఎక్కువగా ఉంది.
నీటి పరిమాణం ఎక్కువగా ఉంటే గాఢత తగ్గుతుంది, అంతే కదా. మనం నీళ్ళు ఎక్కువ కలిపామనుకోండి, ఆ క్వాంటిటీ ఏమవుతుంది? పల్చగా ఉంటుంది. సో కాబట్టి నీటి పరిమాణం అనేది బాగా ఎక్కువగా ఉంటే ఆ గాఢత అనేది తక్కువగా ఉన్నట్టు, లేదా ఆ ద్రావిత పరిమాణం అనేది తక్కువగా ఉండాలి, ఉంటే దాని గాఢత అల్ప గాఢత అంటాం. అలాగే అధిక గాఢత, అధిక గాఢత అంటే అందులో నీటి పరిమాణం ఎలా ఉంటుంది? తక్కువగా ఉంటుంది. నీటి పరిమాణం తక్కువగా ఉంటే అధిక గాఢత, లేదా ద్రావిత పరిమాణం ఎక్కువగా ఉన్నా కూడా అధిక గాఢత అంటాం. సో ఓవరాల్గా ఫైనల్గా చెప్పేది ఏంటంటే ప్లాస్మా పొర ద్వారా ఆ ప్లాస్మా త్వచం ద్వారా నీటి అణువులు కదిలితే దాన్నే ద్రవాభిసరణ అంటాం. మరి ఎక్కడి నుంచి ఎక్కడికి నీటి అణువులు కదులుతాయి అంటే అల్ప గాఢత నుంచి అధిక గాఢతకి కదిలితే దాన్నే ద్రవాభిసరణ అంటాం. సో ఒక ఎగ్జాంపుల్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇప్పుడు మనం మొక్కల వేర్ల ద్వారా నీటి ఎలా పీల్చుకుంటాయి, మొక్కలు వేర్ల ద్వారా నీటిని ఎలా పీల్చుకుంటాయో ఒక్కసారి చూడండి. ఇక్కడ మీకు క్లారిటీ వస్తుంది అల్ప గాఢతకి అధిక గాఢతకి తేడా. సో ఇది ఒక మొక్క అనుకుంటే ఇది మొక్క ఫ్రెండ్స్, ఇది ఒక మొక్క, ఇది నేల, ఇది నేల, ఇదంతా నేల. ఈ మొక్క వేర్లు, ఇవి మొక్క వేర్లు, మొక్క వేర్లు, మొక్క వేర్లు, ఇది మొక్క. సో ఇప్పుడు నేనేం చేశానంటే ఆ నేలలో నీళ్లు పోసాను, నేలలో నీళ్లు పోసాను. మరి నేలలో నీళ్లు పోసినప్పుడు ఇక్కడ ఏమవుతుంది ఫ్రెండ్స్, మట్టి కణాలలో నీరు పోయంగానే, అంటే నీరు కలిపామంటే అక్కడ గాఢత తగ్గిపోతుంది. కాబట్టి దీన్ని మనం అల్ప గాఢత అనొచ్చు, దీన్ని అల్ప గాఢత అనొచ్చు. మొక్క నేలలో మనం నీళ్లు పోసినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ మట్టి కణాల మధ్య సాంద్రత తగ్గిపోయి అక్కడ అల్ప గాఢత ఏర్పడుతుంది. దేంతో కంపేర్ చేస్తే, ఈ మొక్క వేర్లలో ఉన్నటువంటి కణాలతో కంపేర్ చేస్తే, అంటే నీళ్లు మనం నేలలో పోసాం కాబట్టి నేలలో మట్టి కణాలలో మధ్య అల్ప గాఢత ఉంది, వేర్లలో అధిక గాఢత ఉన్నట్టు దీంతో కంపేర్ చేసినప్పుడు. సో వేర్లలో ఉన్నటువంటి మూలకేశ కణాలు ఏవైతే ఉంటాయో అక్కడ అధిక గాఢత ఉంటుంది. ఎప్పుడు నీళ్లు పోసిన తర్వాత, నీళ్లు పోసిన తర్వాత మనం చెక్ చేస్తే మొక్క వేర్ల లోపల అధిక గాఢత ఉంటుంది, అదే ఈ మట్టి కణాల మధ్య అల్ప గాఢత ఉంటుంది. సో ఇప్పుడే మనం ద్రవాభిసరణ గురించి చెప్పుకున్నాం. ద్రవాభిసరణ అంటే ఏం చెప్తున్నాం మనం? అల్ప గాఢత నుంచి అధిక గాఢత. ఆ విధంగా అల్ప గాఢత ఎక్కడ ఉంది? మట్టిలో ఉంది. ఈ మట్టిలో నుంచి నీళ్లు ఈ మొక్క వేర్ల లోపలికి వెళ్తాయి అన్నమాట. ఈ ప్రాసెస్ నే మనం ద్రవాభిసరణ ప్రక్రియ అంటాం. ద్రవాభిసరణ ప్రక్రియ అంటే అల్ప గాఢత నుంచి అధిక గాఢత వైపు నీటి అణువులు చలిస్తే దాన్ని ద్రవాభిసరణ ప్రక్రియ అంటాం. దానికి ఎగ్జాంపుల్ గా మొక్కలు వేర్ల ద్వారా నీటిని పీల్చుకోవడం అనేది దాని.
అలాంటి ద్రవాభిసరణ ప్రక్రియకి ఇంకొక ఎగ్జాంపుల్ చూడండి ఫ్రెండ్స్. సో మనం చక్కెర ద్రావణం లేదా ఉప్పు ద్రావణం ఏదో ఒక ద్రావణం తీసుకోండి. ఆ ద్రావణంలో జంతు కణం కానీ చక్కెర ద్రావణం ఉప్పు ద్రావణంలో జంతు లేదా మొక్క కణం, జంతు లేదా మొక్క కణం ఏదో ఒక కణాన్ని ఉంచితే ఏం జరుగుతుంది? సో ఇక్కడ ఈ ద్రావణానికి సంబంధించి మనకి మూడు రకాలటువంటి ఎగ్జాంపుల్స్ ఇచ్చాడు ఫ్రెండ్స్. సో ఇందులో మనకు రీసెంట్ గా జరిగినటువంటి టెట్ పేపర్ లో దీని నుంచి ఒక బిట్ అడిగాడు ఫ్రెండ్స్. సో అది మనం ఈ వీడియో ఎండింగ్ లో చూద్దాం ఒకసారి ఆ బిట్, ఇది చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ మనం ఈ గాఢతని బట్టి గాఢత మొత్తం మూడు రకాలుగా ఎగ్జాంపుల్స్ తీసుకున్నాడు. సో ఒకటి అల్ప గాఢత, దాన్నే హైపోటోనిక్ అంటారు. రెండు సమగాఢత, దాన్నే ఐసోటోనిక్. మూడోది అధిక గాఢత, హైపర్టోనిక్. అల్ప గాఢత, సమగాఢత, అధిక గాఢత, హైపోటోనిక్, ఐసోటోనిక్, హైపర్టోనిక్. సో ఒక్కొక్క గాఢతలో ఒక్కొక్క రకమైనటువంటి రియాక్షన్ చూపిస్తుంది కణం. అది ఎలా ఉంటుందంటే ఫ్రెండ్స్, ఒక్కసారి ఇటు చూడండి, అల్ప గాఢత. సో ఇందులో నేను అల్ప గాఢత తీసుకున్నాను. అల్ప గాఢత దాన్ని మనం హైపోటోనిక్ అంటాం. అందులో కణం ఉంచాను, అందులో మొక్క కణం గాని జంతు కణం గాని ఏదో ఒక కణం అందులో ఉంచినప్పుడు దేంట్లో అల్ప గాఢత గల ద్రావణంలో, అల్ప గాఢత గల ద్రావణంలో ఒక మొక్క కణం ఉంచారు. ఇక్కడ ఆ కణం లోపల ఉన్నటువంటి గాఢత ఎలా ఉందంటే అధికంగా ఉంది. కణం బయట ఎలా ఉంది అంటే అల్ప గాఢత ఉంది. సో కణం లోపల అధిక గాఢత, కణం బయట అల్ప గాఢత. సో ద్రవాభిసరణ డెఫినేషన్ ప్రకారం ఏం జరగాలి ఫ్రెండ్స్? అల్ప గాఢత నుంచి అధిక గాఢతకి నీటి అణువులు రవాణా జరగాలి. సో అల్ప గాఢత నుంచి అంటే అల్ప గాఢత నుంచి ఇక్కడి నుంచి అల్ప గాఢత ఏదైతే ఉందో ఆ అల్ప గాఢత నుంచి అధిక గాఢతలోకి పదార్థాలు రవాణా అయ్యేటప్పుడు ఇక్కడున్న కణం అనేది ఆటోమేటిక్ గా దాని కణం లోపలికి నీరు ప్రవేశించి కణం ఉబ్బుతుంది. కణం ఉబ్బుతుంది. దేంట్లో? అల్ప గాఢత ద్రావణంలో మనం కణం ఉంచినప్పుడు అల్ప గాఢత నుంచి అధిక గాఢత ఉన్నటువంటి కణం లోపలికి నీటి ప్రవాహం జరిగి కణం అనేది ఉబ్బుతుంది. కణం అనేది ఉబ్బుతుంది ఫ్రెండ్స్. సో కణం ఈ కేసులో ఉబ్బుతుంది. సో రెండో కేసు చూడండి, సమగాఢత, దాన్ని ఐసోటోనిక్ అంటాం. సమగాఢత, దాన్ని ఐసోటోనిక్ అంటాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సమగాఢతలో ఏం జరుగుతుందంటే ఇక్కడ వచ్చేటప్పటికి కణం లోపల ఉన్నటువంటి గాఢత, కణానికి బయట వైపు ఉన్నటువంటి గాఢత రెండు కూడా సమానంగా ఉన్నాయి. సో కణం లోపల గాఢత, కణం బయట గాఢత రెండు గాఢతలు సమానంగా ఉన్నాయి కాబట్టి ఈ కేసులో ద్రవాభిసరణ ప్రక్రియ అనేది జరగదు. జరగక ఆ కణం ఎలాగైతే ఉందో అదే సైజులో ఉంటుంది ఫ్రెండ్స్. అంటే సమాన కణ పరిమాణం ఉంటుంది. కణం అనేది ఈ కేసులో ఉబ్బడం కానీ కుచించుకుపోవడం కానీ జరగదు, సమాన కణ పరిమాణం ఉంటుంది. దేంట్లో? సమగాఢత గల ద్రావణంలో.
అదే ఇది second case example. So third case అధిక గాఢత హైపర్టోనిక్. అధిక గాఢత హైపర్టోనిక్ అంటే ఈ కేసులో ఏమవుతుందంటే కణానికి బయట ఉన్నటువంటి ద్రావణం ఎలా ఉందంటే అధిక గాఢత ఉంది, అంటే కణం లోపల అల్ప గాఢత ఉంది. కణం లోపల అల్ప గాఢత, బయట ఉన్నటువంటి ఆ ద్రావణం అధిక గాఢత. సో ద్రవాభిసరణ ప్రక్రియ ప్రకారం ఏం జరగాలి? కణం లోపల అల్ప గాఢత ఉంది కాబట్టి కణం నుంచి నీటి అణువులు బయటకు వెళ్ళిపోతాయి. కణం నుంచి నీటి అణువులు బయటకు వెళ్ళిపోయి ఈ కణం అనేది కుచించుకుపోతుంది ఫ్రెండ్స్. కణం అనేది కుచించుకుపోతుంది. సో ఈ మూడు రకాల ఎగ్జాంపుల్స్ ద్రవాభిసరణకి ప్రక్రియకి మనం చెప్పొచ్చు. సో ద్రావణం అనేది అల్పగాఢత ద్రావణంలో కణం ఉంచినప్పుడు కణం ఖచ్చితంగా ఉబ్బుతుంది. అప్లికేషన్ బిట్ అడుగుతారు దీని మీద. ఆల్రెడీ మొన్న రీసెంట్ గా జరిగిన టెట్ లో అడిగారు ఫ్రెండ్స్ వీటిని బేస్ చేసుకొని. సో సమగాఢత గల ద్రావణంలో మనం కణాన్ని ఉంచినప్పుడు ఏమవుతుంది అంటే ఆ కేసులో కణం అనేది సేమ్ పరిమాణం ఉంటుంది, కణంలో ఎటువంటి మార్పు ఉండదు. అధిక గాఢత గలటువంటి పదార్థంలో ద్రావణంలో మనం కణాన్ని ఉంచితే ఏమవుతుంది అంటే కణం కుచించుకుపోతుంది, కణం కుచించుకుపోతుంది. దీనికి ఎగ్జాంపుల్ గా మనం రియల్ లైఫ్ లో ఎక్కడ చూస్తామంటే ఫ్రెండ్స్, మీరు ఎండు ద్రాక్ష గాని నేరేడు పళ్ళు గాని తీసుకెళ్లి రాత్రిపూట నీటిలో నానబెట్టండి. ఎండు ద్రాక్ష గాని నేరేడు పళ్ళు గాని మనం నీటిలో నానబెట్టినప్పుడు ఏ నీటిలో నానబెట్టాలి? ఒక గ్లాస్ లో మంచినీళ్లు తీసుకుని నానబెట్టండి, ఇంకో గ్లాస్ లో ఉప్పు నీళ్లు తీసుకొని నానబెట్టండి. అంటే ఒక ఎండు ద్రాక్ష ఏమో మంచినీళ్ళలో వేయండి, ఇంకొక ఎండు ద్రాక్ష ఏమో ఉప్పు నీళ్ళలో వేయండి. తెల్లారే చూస్తే ఏమవుతుంది? మంచినీళ్లలో ఉన్నటువంటి ఎండు ద్రాక్ష ఆ నేరేడు పళ్ళు ఏమవుతుందంటే ఉబ్బుతాయి, కణాలు ఉబ్బుతాయి. నేరేడు పండ్లు ఎండు ద్రాక్షలో ఉన్న కణాలు ఉబ్బుతాయి. దేంట్లో? మంచినీళ్లలో ఉన్న దాంట్లో ద్రాక్ష చూస్తే. అదే ఉప్పు నీళ్లలో ఉన్నటువంటి ద్రాక్ష ఏమవుతుందంటే కుచించిపోతాయి. ఉప్పు నీటిలో ఉన్న ద్రాక్ష ఏమవుతుంది అంటే కుచించుకుపోతాయి. ఇక్కడ మంచినీళ్ళు అంటే ఏంటంటే ఫ్రెండ్స్, మంచినీళ్ళు అంటే అల్ప గాఢత గల పదార్థం. అల్ప గాఢత గల పదార్థం కాబట్టి ఆ ఎండు ద్రాక్ష అనేది ఉబ్బుతుంది. ఇక్కడ ఉప్పు నీరు అంటే ఏంటంటే అధిక గాఢత, అధిక గాఢత గల పదార్థం కాబట్టి ఆ కేసులో ఆ ఎండు ద్రాక్ష ఏమవుతుంది అంటే కుచించుకుపోతాయి ఫ్రెండ్స్. ఆ కేసులో కుచించుకుపోతాయి. సో ఇది ఫ్రెండ్స్, ఏది మనం ద్రవాభిసరణ ప్రక్రియ ప్రకారం జరిగేటటువంటి మొత్తం కాన్సెప్ట్ ఇది. సింపుల్ గా చెప్తున్నాను చూడండి ఒక్కసారి. ద్రవాభిసరణ అంటే అల్ప గాఢత నుంచి అధిక గాఢతకు నీటి అణువులు రవాణానే మనం ద్రవాభిసరణ అంటాం. ఖచ్చితంగా ప్లాస్మా పొర ద్వారా మాత్రమే జరుగుతుంది. ఆ గాఢత అనేది దేని మీద డిపెండ్ అవుతుంది అంటే ఆ లోపల ఉన్న పదార్థ పరిమాణంపై ఆధారపడుతుంది. సో గాఢతని చెప్పాలంటే మనం ఎలా చెప్తాం? నీటి పరిమాణాన్ని బట్టి, నీటి అణువులను బట్టి చెప్తాం, ద్రావిత పరిమాణాన్ని బట్టి చెప్తాం. నీటి పరిమాణం ఎక్కువగా ఉండి ద్రావిత పరిమాణం తక్కువగా ఉంటే అల్పగాఢత, నీటి పరిమాణం తక్కువగా ఉండి ద్రావిత పరిమాణం ఎక్కువగా ఉంది అంటే అధిక గాఢత. సో ఈ ద్రవాభిసరణ ప్రక్రియకి మనం ఇంకొక ఎగ్జాంపుల్ ఏది చెప్పుకోవచ్చు అంటే మొక్కలు ఏవైతే ఉన్నాయో ఆ మొక్కలు వేర్ల ద్వారా నీటిని గ్రహిస్తాయి, ఆరు పీల్చుకుంటాయి. ఏ ప్రక్రియ ద్వారా అంటే ద్రవాభిసరణ ప్రక్రియ ద్వారా ఫ్రెండ్స్. Okay friends.
నెక్స్ట్ ప్లాస్మా పొరకు కణ కవచానికి మధ్య చిన్న డిఫరెన్స్ చూద్దాం ఫ్రెండ్స్. ప్లాస్మా పొర, ఇప్పుడు దాకా మనం ప్లాస్మా పొర గురించి చూసాం. అలాంటి ప్లాస్మా పొరకు, ప్లాస్మా పొరం తర్వాత పైన ఉన్నటువంటి కణ కవచం అనేటటువంటి ఆ పొరకు మధ్య ఉన్న డిఫరెన్స్ చూడండి ఒకసారి. ఆ ప్లాస్మా పొర అనేది ఆ కణానికి బయట వైపు ఉన్నటువంటి కణానికి, కణం ఇది ఫ్రెండ్స్, ఈ కణానికి బయట వైపు ఉన్న పొరని మనం ప్లాస్మా పొర అంటాం. దాన్నే విచక్షణా స్తరం అంటాం. దానికి ఆల్రెడీ మనకు నాలుగు పేర్లు నేను చెప్పాను. విచక్షణా స్తరం, వర్ణాత్మక పారగమ్య త్వచం, కణత్వచం అని కూడా పిలుస్తారు దీన్ని, ప్లాస్మా పొరని. అలాంటి ప్లాస్మా పొర ఎలా ఉంటుంది అంటే మృదువుగా ఉంటుంది, మృదువుగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఆ ప్లాస్మా పొర అనేది కణానికి బయటి వైపు ఉన్న పొర, కణానికి బయటి వైపు ఉన్న పొర. ఇలాంటి ప్లాస్మా పొరని మనం ఎలక్ట్రానిక్ సూక్ష్మదర్శినితో మాత్రమే చూడగలం. ఎలక్ట్రానిక్ సూక్ష్మదర్శినితో మాత్రమే మనం దాన్ని చూడగలం. ఇలాంటి సూక్ష్మదర్శినిని మనం part-1 లో చెప్పుకున్నాం. ఇది ఎప్పుడు ఎలక్ట్రానిక్ సూక్ష్మదర్శిని ఎప్పుడు కనుక్కున్నారు ఫ్రెండ్స్? 1940లో కనుక్కున్నారు, 1940లో. సో ఎలక్ట్రానిక్ సూక్ష్మదర్శిని కనుక్కున్న తర్వాత మాత్రమే మనం ప్లాస్మా పొరని స్పష్టంగా చూడగలుగుతున్నాం. ఇలాంటి ప్లాస్మా పొర దేంతో తయారవుతుంది అంటే ప్రోటీన్స్ లిపిడ్లతో తయారవుతుంది. ప్రోటీన్స్ లిపిడ్లతో తయారవుతుంది. సో ఇలాంటి ప్లాస్మా పొర వల్ల మనం ఉపయోగాలు రెండు చెప్పుకున్నాం. ఒకటి వ్యాపన ప్రక్రియ జరుగుతుంది, ద్రవాభిసరణ ప్రక్రియ కూడా జరుగుతుంది. వ్యాపన ప్రక్రియలో వాయువులు రవాణా అనేది జరుగుతుంది, ద్రవాభిసరణలో నీటి రవాణా అనేది జరుగుతుంది. ద్రవాభిసరణలో నీటి రవాణా అనేది జరుగుతుంది. మరి ఇప్పుడే చెప్పాం మనం, ద్రవాభిసరణ అంటే అల్ప గాఢత నుంచి అధిక గాఢతకు గనక నీటి రవాణా గనక జరిగితే, అల్ప గాఢత నుంచి అధిక గాఢతకి నీటి రవాణా జరిగితే ద్రవాభిసరణ అని. వ్యాపన ప్రక్రియ అంటే అధిక గాఢత నుంచి అల్ప గాఢతకు నీటి రవాణా గనక జరిగితే దాన్ని వ్యాపనం అని అంటారు. సో ఇవి రెండు కూడా ప్లాస్మా పొర ఉండడం వల్ల జరుగుతాయి. ఇంకొకటి మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా అడుగుతాడు ఎగ్జామ్ లో. ఈ ప్లాస్మా పొరకి సాగే గుణం ఉంటుంది. ప్లాస్మా పొరకు సాగే గుణం ఉండడం వల్ల ఆహారం అనేది, ఇప్పుడు ఈ వ్యాపన ప్రక్రియ ద్వారా వాయువులు, ద్రవాభిసరణ ప్రక్రియ ద్వారా నీటి రవాణా జరుగుతుంది. మరి ఆహార పదార్థాలు కూడా రవాణా జరగాలి కదా. ఆహార పదార్థాలు రవాణా ఎలా జరుగుతాయి అంటే, సో ఇక్కడ ఆ ప్లాస్మా పొరకు సాగే గుణం ఉండడం వల్ల ఆహారం అనేది కణం లోపలికి, బయట వైపు నుంచి కణం లోపలికి ఎలా వస్తుంది అంటే, సో ఆ ప్రాసెస్ ని ఎండోసైటిస్ అంటాం. ఎండోసైటిస్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎండోసైటిస్ అంటే ఏందయ్యా అంటే, బయటి వైపు, కణానికి బయటి వైపు ఉన్నటువంటి ఆహారాన్ని ప్లాస్మా పొర సాగే గుణం ఉంటుంది కాబట్టి బయటి వైపు ఉన్న ఆహారాన్ని లోపలికి లాక్కుంటుంది. ఆ ప్రాసెస్ నే ఎండోసైటిస్ అంటాం. అది దేంట్లో కనబడుతుంది అంటే ఏకకణ జీవి అయినటువంటి అమీబాలో ఆ విధంగా ఆహారం అనేది గ్రహిస్తుంది. సో ఆహార గ్రహణం కోసం కణం అమీబా ఏకకణ జీవి. ఇది తన ఆహారాన్ని ఎలా తీసుకుంటుంది అంటే బయటి వైపు ఉన్నటువంటి ఆహారాన్ని ఆక్యుపై చేస్తుంది. తన చేతులతో ఇలా తన చేతులతో ఆ విధంగా ఆక్యుపై చేస్తుంది. దాన్నే మనం ఎండోసైటిస్ అంటాం. దాన్నే మనం ఎండోసైటిస్ అంటాం ఫ్రెండ్స్. ఎండోసైటిస్. ఇది ప్లాస్మా పొర గురించి. ప్లాస్మా పొర మృదువైనది, దాన్ని విచక్షణ స్తరం, దాన్ని వర్ణాత్మక పారగమ్య త్వచం, దాన్ని కణత్వచం అంటాం. కణానికి బయటి వైపు ఉంటుంది. దీన్ని ఎలక్ట్రానిక్ సూక్ష్మదర్శినితో మాత్రమే మనం చూడగలం. అలాంటి ప్లాస్మా పొర ప్రోటీన్లు, లిపిడ్లతో నిర్మితమై ఉంటుంది. ఆ ప్లాస్మా పొర ఉండబట్టి వ్యాపన ప్రక్రియ జరుగుతుంది, ద్రవాభిసరణ ప్రక్రియ జరుగుతుంది, ఎండోసైటిస్ ప్రక్రియ జరుగుతుంది. బయట వైపు ఉన్న ఆహార పదార్థాలను లోపలికి తీసుకోవడాన్ని, గ్రహించడాన్ని ఎండోసైటిస్ అంటాం. దానికి ఎగ్జాంపుల్ గా ఏకకణ జీవి అయినటువంటి అమీబా. నెక్స్ట్ అలాగే కణ కవచం. కణ కవచం ఇది జనరల్ గా కణ కవచం అనేది మొక్క కణాల్లో కనబడుతుంది ఫ్రెండ్స్. మొక్క కణాలు అంటే మొక్కలు ప్లాస్మా పొరతో పాటుగా ఎక్స్ట్రాగా ఇంకొక పొరను కలిగి ఉంటాయి, దాన్నే కణ కవచం అంటాం. అవి మొక్క కణాలు కలిగి ఉంటాయి. సో అది ఎలా ఉంటుందంటే దృఢమైన బాహ్య కవచం, గట్టిగా దృఢంగా ఉంటుంది. అది దృఢంగా ఉండడానికి కారణం ఏందయ్యా అంటే ఈ కణ కవచం అనేది సెల్యులోజ్ తో నిర్మితమై ఉంటుంది. ప్లాస్మా పొర అనేది ప్రోటీన్లతో, లిపిడ్లతో నిర్మితమై ఉంటే కణ కవచం అనేది సెల్యులోజ్ తో నిర్మితమై ఉంటుంది. ఆ సెల్యులోజ్ అనేది ఒక సంక్లిష్ట పదార్థం. అది మొక్కకు దృఢమైనటువంటి నిర్మాణాన్ని ఏర్పరుస్తుంది. మొక్కకు దృఢమైనటువంటి నిర్మాణాన్ని ఏర్పరుస్తుంది. అలాగే కణకవచం కలిగి ఉన్నటువంటి కణకవచం ఏవి ఏవి కలిగి ఉంటాయి అంటే మొక్కలు, శిలీంధ్రాలు, బ్యాక్టీరియాలు. మొక్కలు, శిలీంధ్రాలు, బ్యాక్టీరియాలు ఇవి ప్లాస్మా పొరతో పాటుగా కణ కవచాన్ని కూడా కలిగి ఉంటాయి. సో అలాంటి మొక్కలు, శిలీంధ్రాలు, బ్యాక్టీరియాలో వీటి కణాలని అంటే మొక్క కణాలు కానీ, శిలీంద్ర కణాలు కానీ, బ్యాక్టీరియా కణాలు కానీ వీటిని మనం హైపోటోనిక్ లేదా అల్పగాఢత, ఇందాక చెప్పుకున్నాం ఫ్రెండ్స్, అల్పగాఢత హైపోటోనిక్ ద్రావణంలో వీటి కణాలు గనక ఉంచినప్పుడు జనరల్ గా అల్పగాఢత ద్రావణంలో మనం కణం ఉంచినప్పుడు ఏం జరగాలి? కణం ఉబ్బుతుంది, కణం ఉబ్బుతుంది. సో ఈ అల్పగాఢత ద్రావణంలో వీటి కణాలు గనక ఉంచినప్పుడు ఉబ్బి పగిలిపోకుండా ఉంటాయి. మామూలుగా అయితే అల్పగాఢత ద్రావణంలో మనం కణాన్ని ఉంచినప్పుడు బాగా ఉబ్బుతుంది. మరి బాగా ఉబ్బినప్పుడు ఏమవుతుందంటే పగిలిపోవాలి, ఒకనొక టైంలో ఇది పగిలిపోవాలి. బట్ అలా పగిలిపోకుండా ఉండడానికి కారణం ఏందయ్యా అంటే కణకవచం. కణ కవచం ఈ మొక్క కణాలకి, శిలీంద్ర కణాలకి, బ్యాక్టీరియా కణాలకి ప్లాస్మా పొరతో పాటుగా ఎడిషనల్ గా కణ కవచం అనేటటువంటి ఒక పొర, దృఢమైన పొర ఉండబట్టి మీరు ఈ కణాలని అల్పగాఢత ద్రావణంలో ఉంచినప్పటికీ అవి ఉబ్బి పగిలిపోకుండా ఉంటాయి. అవి ఉబ్బి పగిలిపోకుండా ఉంటాయి. ఎందుకు ఉబ్బి పగిలిపోకుండా ఉంటాయి అంటే ఆ ఉబ్బిన కణాలకు వ్యతిరేకంగా కణకవచం అనేది సమాన ఒత్తిడిని బయట నుంచి కలిగిస్తుంది. అంటే మనం కణం ఉబ్బిన తర్వాత అది ఒత్తిడిని కలుగజేస్తుంది. దేనిపైన? ఆ కణం యొక్క బాహ్య తలం పైన. ఆ కణం యొక్క బాహ్య తలానికి ఏముంటుంది? కణకవచం కూడా ఉంటుంది. అంతే రకమైన ఒత్తిడి అటువైపు నుంచి కణకవచం కూడా కలిగిస్తుంది. కాబట్టి ఇది ఉబ్బు పగిలిపోకుండా ఉంటాయి. అంటే ఓవరాల్ గా ఫైనల్ గా కణకవచం అనేటటువంటి ఆ బాహ్య పొర, దృఢమైన పొర, సెల్యులోజ్ తో తయారైనటువంటి ఒక సంక్లిష్టమైన పొర ఉండబట్టి ఈ మూడు మొక్క కణాలు, శిలీంద్ర కణాలు, బ్యాక్టీరియా కణాలు పగిలిపోకుండా ఉండగలుగుతున్నాయి. నెక్స్ట్ పాయింట్ ఫ్రెండ్, ఇది ఇంపార్టెంట్, ఇది నోట్. సో ఇక్కడ ఇది చాలా ఇంపార్టెంట్, ఈ బిట్ అడుగుతాడు. కణద్రవ్య సంకోచం లేదా కోశిక ద్రవ్య సంకోచం అంటే, సంకోచం అంటే కుచించుకుపోవడం అక్కడ. సో కణద్రవ్యం ఎప్పుడు సంకోచిస్తుంది? సో సజీవ మొక్క కణం ద్రవాభిసరణ ప్రక్రియ ద్వారా, సజీవ మొక్క కణం ద్రవాభిసరణ, సజీవ మొక్క కణం ద్రవాభిసరణ ప్రక్రియ ద్వారా నీటిని కోల్పోయినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక కణం ద్రవాభిసరణ ప్రక్రియ ద్వారా నీటిని కోల్పోయింది. మరి నీటిని కోల్పోయినప్పుడు కణం లోపల పదార్థాలు కుచించుకుపోతాయి అంతే కదా ఫ్రెండ్స్. నీటిని కోల్పోయింది అంటే ఇందాక చెప్పాను నేను. సో మనం ఎండు ద్రాక్షని తీసుకెళ్లి ఉప్పు నీటిలో వేసినప్పుడు అవి ఏమైపోతాయి? కుచించుకుపోతాయి. అంటే కుచించుకుపోవడం అంటే ఆ కణం లోపల ఉన్నటువంటి పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కుచించుకుపోతాయి. అలా కుచించుకుపోవడాన్ని మనం ఏమంటామంటే కణద్రవ్య సంకోచం లేదా కోశిక ద్రవ్య సంకోచం అంటారు. కణద్రవ్య సంకోచం లేదా కోశిక ద్రవ్య సంకోచం చాలా ఇంపార్టెంట్. ఒక సజీవ మొక్క కణం తీసుకెళ్లి ద్రవాభిసరణ ప్రక్రియ ద్వారా ఆ కణం లోపల పదార్థాలు ఎప్పుడైతే కుచించుకుపోతాయో అలా కుచించుకుపోవడాన్ని మనం కణద్రవ్య సంకోచం అంటారు ఫ్రెండ్స్. ఓకేనా? నెక్స్ట్ క్లాస్ లో మనం కేంద్రకం అలాగే కణద్రవ్యం గురించి, కణాంగాల యొక్క ఎక్స్ప్లెనేషన్ చూద్దాం ఫ్రెండ్స్. Thank you.